రాష్ట్రంలో సాగునీటి సంఘాలకు జరుగుతున్న ఎన్నికలను అప్రజాస్వామికంగా నిర్వహిస్తున్న కూటమి ప్రభుత్వ వైఖరికి నిరసనగా ఈ ఎన్నికలు బహిష్కరిస్తున్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లు, పార్టీ అన్ని జిల్లాల అధ్యక్షులతో party state coordinator Sajjala Ramakrishna Reddy teleconference నిర్వహించారు. సాగునీటి సంఘాల ఎన్నికల్లో ఆయా జిల్లాల్లో ప్రభుత్వ సూచనలతో అధికార యంత్రాంగం వ్యవహరించిన తీరును టెలికాన్ఫరెన్స్ లో సమీక్షించారు. ఈ సందర్భంగా పార్టీ జిల్లాల నేతల నుంచి వచ్చిన స్పందన, వారి అభిప్రాయాలను పార్టీ అధినేత దృష్టికి తీసుకువెళ్లారు. అన్ని అంశాలను పరిగణనలోకి తీసుకున్న పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ఈ సాగునీటి సంఘాల ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న అత్యంత దారుణ వైఖరికి నిరసనగా ఎన్నికలు బహిష్కరించాలని నిర్ణయించారు. సాగునీటి సంఘాల ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పోటీ చేస్తున్న చోట్ల రెవెన్యూ, పోలీసు యంత్రాంగాన్ని ప్రయోగించి కూటమి ప్రభుత్వం దారుణంగా అధికార దుర్వినియోగం పాల్పడుతుంది. పోలీసులను ప్రయోగించి తప్పుడు కేసులు పెడతామని బెదిరిస్తున్నారని, జిల్లాలో రెవెన్యూ అధికారులు ఎన్ఓసీలు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారని తెలిపారు. దానిని ప్రశ్నించిన పార్టీ నాయకులను, ప్రజాప్రతినిధులను హౌస్ అరెస్టులు చేయడం వంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారని తెలిపారు. వాటిని వెలుగులోకి తీసుకువచ్చేందుకు ప్రయత్నించిన మీడియాపైన దాడులకు దిగడం ద్వారా కూటమి ప్రభుత్వం అప్రజాస్వామిక విధానాలకు తెగబడుతుంది. అందుకే ఎన్నికల్లో పోటీ చేయవద్దని కూటమి ప్రభుత్వ దాష్టికానికి నిరసనగా ఎన్నికలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరంగా ఉండాలని నేతలు అభిప్రాయపడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ నేతల నుంచి వచ్చిన స్పందనను పార్టీ అధినేత వైఎస్ జగన్ కు నివేదించిన నేపథ్యంలో సాగునీటి ఎన్నికలు బహిష్కరించడం ద్వారా కూటమి ప్రభుత్వ అప్రజాస్వామిక నిరంకుశ విధానాలను ప్రజల్లో ఎండగట్టాలని పార్టీ అధినేత వైఎస్ జగన్ నిర్ణయించినట్లు సజ్జల రామకృష్ణారెడ్డి వెల్లడించారు.